శ్రీ గురుభ్యో నమః. sankranti చాలా అద్భుతమైనటువంటి పండుగ. అనేక విధమైనటువంటి జ్ఞానతుల్య రహస్యాలనేటువంటివి ఇమిడి ఉండేటువంటి ప్రకృతితో మమేకమైనటువంటి పండుగ. మూడు రోజుల sankranti పండుగల్లో మొట్టమొదట భోగి, sankranti, కనుమ. భోగి రోజు నుండే మనకు ఇల్లంతయు కూడా అలంకారం అనేటువంటిది చేసుకుని, వాకిళ్ళు కూడా ముగ్గులు పెట్టుకొని, gobbemmalu పెట్టి, తోరణాలు కట్టి, అట్లాగే పిండి వంటలు కానీ, సూర్య భగవానునికి ఆరాధన కానీ, గౌరీదేవి ఆరాధన కానీ, సుహాసినులకు కూడా పూజలు చేయడం, బ్రాహ్మలకు వస్త్రదానపూరితమైనటువంటి అంశాలు అనేటువంటివి కానీ, హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దులు, అనేక విధమైనటువంటి ఇట్లాంటి విషయాలు ఎన్నో మరెన్నో. అట్లాంటి sankranti పండుగల్లో ఈ gobbemmalu అనేటువంటివి ఎందు గురించి పెడుతున్నారు? ఊరికే పేడ పెట్టడమేనా? మరి ఆవు పేడ అత్యంత పవిత్రమైనటువంటి అంశం కాబట్టి పెడుతూ ఉన్నారా అని అంటే, ఆ gobbemma కూడా సాక్షాత్తు అమ్మవారి యొక్క స్వరూపమే, గౌరీదేవి యొక్క స్వరూపం అనేటువంటి విధంగా కొంతమంది కొలుస్తూ ఉంటే, మనకు గాథల ప్రకారము, అంటే పురాణాది గాథల ప్రకారము, ఈ అమ్మవారులే ఈ విధమైనటువంటి స్వరూపాలుగా వచ్చినటువంటి స్థితి. గోపికా బాలనే వారు గొబ్బెమ్మలుగా మారారు అని. గోపికా బాలలు ఎట్లా మారారంటే, శ్రీకృష్ణ పరమాత్మునికి తలనొస్తే వారు ఆ తలనొస్తుంది అనేటువంటి విధంగా అష్టభార్యలకు ఉన్నటువంటి గర్వాన్ని అణచడానికి నా యొక్క భక్తుల యొక్క పాదధూళిని తీసుకొచ్చి నా తలకు పెడితే ఆ పాదధూళి చేత నా యొక్క తలనొప్పి పోతుందని చెబితే, ఆ అష్ట భార్యలు వారి పాద ధూళిని ఎట్లా పెడతాము అని ఆ యొక్క దేవతలను కూడా వేడుకుంటే, ఆ దేవతలు కూడా ఇదెట్లా అయ్యా, ఎక్కడ దొరుకుతుంది అని అంటే గోపికలకు దగ్గరికి వెళ్ళండి అని తన యొక్క భక్తురాలైనటువంటి భక్తులైనటువంటి గోపిక గోపిల దగ్గరికి శ్రీకృష్ణుడే పంపిస్తే, ఆ గోపికలు ఆ మాట విని తన యొక్క స్వామివారి యొక్క తలనొప్పి పోవడం ముఖ్యము, తనకు పాపం వచ్చినా పర్వాలేదు, తనకు ఏమైనా పర్వాలేదు, కానీ తన యొక్క ఆ స్వామి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఎట్లాంటి ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో వారు లీనమైనటువంటి భక్తిలో ఉన్నారు కాబట్టి తను వేరు శ్రీకృష్ణ పరమాత్ముడు వేరు కాదు అనేటువంటి భక్తిభావంతో ఉన్నారు కాబట్టి వారందరూ కూడా వారి వారి యొక్క పాదాలకు ఉన్నటువంటి ధూళిని ఒక బట్టలో వేసేసి ఆ బట్టను మూట కట్టేసి నారద మహర్షికి ఇస్తే నారదుడు తీసుకొచ్చి ఇచ్చేస్తే శ్రీకృష్ణ పరమాత్ముడు పెట్టుకున్నాడు, గోపికలకు వరంగా ఇస్తాడు. నీవు కూడా ఈ యొక్క వివిధమైనటువంటి సందర్భాల్లో కొన్ని ప్రత్యేక దివసాల్లో మీకు ఖచ్చితంగా పూజలు అనేటువంటి జరుగుతాయి అనేటువంటి విధంగా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు వారికి వరమిస్తారు. కనుకనే మన ఇంటి ముందు పెట్టేటువంటి gobbemmalu ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా గోపబాలులే. కనుకనే చిన్న పిల్లలు ఆ యొక్క గొబ్బెమ్మలను పెట్టేటువంటి ఆచారం అనేటువంటిది ఉంటుంది. గోపబాలులు అక్కడ గోపికలు పెట్టారు కాబట్టి ఇక్కడ కూడా ఆ చిన్న పిల్లలు కన్యలతోటే పెట్టేటువంటి ఆచారం. ఆ మన ఇంటికి వచ్చేటువంటి క్రిమికీటకాలకు కూడా ఆహారంగా పెట్టేటువంటి స్థితి. ఆ ఆవు యొక్క పేడ అనేటువంటిది కూడా అనేక ఔషధాలతో కూడుకున్నటువంటి అంశం కాబట్టి మన వాకిట్లో అది పెట్టడం చేత ఈ యొక్క చలికాలంలో అనేక విధమైనటువంటి క్రిమికీటకాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి కాబట్టి గుమ్మం వద్దే అవి ఆగిపోయి వాటికి ఆహారంగా అది స్వీకరించేటువంటి స్థితి, ఒక ఔషధిగా కూడా ఉపయోగపడేటువంటి స్థితి. కనుక మన పండుగల్లో అనేక విధమైనటువంటి రహస్యాలు అనేటువంటివి దాగి ఉన్నాయి. ఇందు గురించే gobbemmalu అనేటువంటి పెట్టేటువంటి ఆచారం ఏర్పడింది. స్వస్తి.